హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ ఏంటంటే కాలీఫ్లవర్కి కజిన్ సిస్టర్లా ఉన్న broccoli తో అయితే ఒక రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అదేంటో కాదండి, broccoli టిక్కీస్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ broccoli తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. broccoli లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ broccoli తినడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. దీనిలో చాలా విటమిన్స్ ఉన్నాయండి. కాల్షియం ఉంది, విటమిన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చేసే రెసిపీ మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకెందుకండి ఆలస్యం, మరి ఈ broccoli టిక్కీస్ని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు broccoli టిక్కీ ప్రిపేర్ చేసుకోవడానికి broccoli ని అయితే ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి ఒక టూ టైమ్స్. ఇప్పుడు broccoli ని ముక్కల కింద కట్ చేసేసుకుందాము. ఇదిగోండి, broccoli ని అయితే ఈ విధంగా తీసుకోవాలి ఒకటొకటిగా. ఇది కూడా సేమ్ కాలీఫ్లవర్ ఉన్నట్టే ఉంటుందండి. ఇదిగోండి, వీటి లోపల కూడా పురుగులు ఉండొచ్చు, అందుకే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక అప్పుడు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ముక్కల కింద కట్ చేసేసాను కదా. ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దీంట్లో నేను కొంచెం సాల్ట్, పసుపు వేస్తున్నానండి. కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని కట్ చేసుకున్న ఈ broccoli ముక్కలను అయితే వాటర్లో వేసేస్తున్నాను. వీటిని ఒక టూ టైమ్స్, ఫస్ట్ ఏమో ఇలా పసుపు ఉప్పు నీళ్ళలో కడిగి తర్వాత ఏమో నార్మల్ వాటర్తో కడుగుతాను. ఇప్పుడు ఈ వాటర్ వచ్చేసి నార్మల్ వాటర్ వేసుకుని కడుక్కోవాలి. ఇప్పుడు క్లీన్ చేసేసుకున్న ఈ broccoli ని అయితే చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. ఇట్లా ముక్కల కింద కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్ చాప్ కింద చేసుకున్నా పర్లేదు, లేదా మిక్సీ పట్టినా పర్లేదు, చిన్నగా అయిపోవాలి. నేను ఇట్లానే పెద్ద ముక్కల కింద ఉంచి మిక్సీ పడతాను, కొంచెం తొందరగా అవుతుందని చెప్పేసి. నేను వండుతూ ఉంటానండి broccoli ని అయితే తీసుకొస్తాను, అప్పుడప్పుడు కర్రీస్లో ఫ్రై చేస్తాను, కర్రీస్లో వేస్తూ ఉంటాను. ఇదిగోండి, broccoli ముక్కలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను. ఇప్పుడు వీటిని కొన్ని కొన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టాలి. broccoli ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ వేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, చూసారు కదా, మిక్సీలో వేసి పడితే ఇలా అయ్యింది. ఇలా బాగా ఫైన్ చాప్ చేసే కంటే ఇలా మిక్సీలో వేసేసుకుంటే కొంచెం మంచిగా వస్తాయండి టిక్కీస్ అయితే. ఇప్పుడు బౌల్లో వేసేసుకుందాము. మిక్సీ పట్టుకున్న ఈ broccoli తురుములో కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. చిన్న ఉల్లిపాయని, మీడియం సైజు ఉల్లిపాయని అయితే నేను చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను.
అలాగే కట్ చేసుకున్న ఒక పచ్చిమిరపకాయని అయితే వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను పచ్చిమిరపకాయ ముక్కలను కూడా. అలాగే తురుముకున్న కొంచెం క్యారెట్ తురుమును వేసుకోవాలి. మీ ఇష్టం అండి, క్యారెట్ తురుము వేసుకోకపోయినా పర్లేదు, కానీ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను వేసాను. అలాగే ఫైన్ చాప్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నేను ఎలాగ పచ్చిమిర్చి వేసాను కదండి, అందుకని చెప్పేసి తక్కువగానే వేసుకున్న కారం. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్తో వేస్తున్నాను, అందుకని చెప్పేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు శనగపిండి, సాల్ట్, కారం అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. శనగపిండి వేసుకోవడం వల్ల ఇంకొంచెం టేస్ట్ వస్తుందండి. అలాగే కొంచెం బైండింగ్ కూడా ఉంటుంది టిక్కీస్ కింద చేసుకోవడానికి. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేసాను కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిరియాల పొడి కూడా మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం మిక్స్ చేసేసాను. ఇప్పుడు ఈ బ్యాటర్తో మనం టిక్కీల కింద చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకుని బ్యాటర్ని అయితే పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే నేను ఒక ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు మనం కలుపుకున్న బ్యాటర్తో టిక్కీస్ కింద చేసుకుని షాలో ఫ్రై చేసుకోవాలి. అందుకని చెప్పేసి స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ అయితే వేడయిందండి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న ఈ broccoli బ్యాటర్తో అయితే ఈ విధంగా టిక్కీస్ కింద చేసుకోవాలండి. ఇలా టిక్కీస్ కింద ప్రిపేర్ చేసుకుని షాలో ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, చూసారు కదా, టిక్కీ కింద వచ్చింది. ఇదిగోండి, ఆయిల్ వేసాను కదా ప్యానం పైన, ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు ఈ దోశ ప్యాన్ పైన ఈ ఆయిల్ మీద టిక్కీని అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదండి. అదేవిధంగా ఇంకో టిక్కీని చేసి చూపిస్తాను. ఇలా కొంచెం లావుగా అయినా చేసుకోవచ్చండి. అయితే ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఉడికించడం వల్ల, ఫ్రై చేసుకోవడం వల్ల లోపలికంటూ వెళ్ళి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ టిక్కీని కూడా ప్యాన్ పైన వేసేసుకుందాము. ఇప్పుడు ఈ టిక్కీని కూడా నేను ప్యాన్ పైన వేసేస్తున్నాను. నేను మిగతా బ్యాటర్తో కూడా అదే విధంగా టిక్కీస్ కింద చేసేసి షాలో ఫ్రై చేస్తున్నానండి. ప్యాన్ మీద పెట్టేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ప్యాన్ పైన నేను మొత్తం టిక్కీస్ కింద వేసేసాను కదా. ఇప్పుడు ఒక వైపున ఫ్రై అవుతున్నాయి.
ఒకవైపున ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టిక్కీస్ పైన కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, జస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. నేను ఆ ఆయిల్ స్పూన్తో కొంచెం అర స్పూన్ వేస్తున్నాను అంతేనండి. అంటే చుట్టూ కొంచెం మంచిగా వేగుతాయని చెప్పేసి. పైన కూడా వేస్తే, టిక్కీస్ పైన కూడా వేస్తే టర్న్ చేసినప్పుడు రెండో వైపు కూడా చాలా మంచిగా వేగుతాయండి. ఇదిగోండి, ఒకవైపు అయితే ఫ్రై అయ్యి ఉంటాయి, రెండో వైపుకి వీటిని టర్న్ చేసుకుందాము. ఇదిగోండి చూసారు కదండి ఎంత మంచిగా కలర్ వచ్చాయో. ఒకవైపున అయితే చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా రెండో వైపుకి టర్న్ చేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, కలర్ వచ్చేసాయి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ కూడా టర్న్ చేసేసి రెండో వైపుని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేసాయి. ఇదిగోండి చూస్తున్నారు కదా, రెండు వైపులు కూడా చాలా బాగా కలర్ వచ్చాయి టిక్కీస్ అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మంచిగా ఫ్రై అయిన టిక్కీస్ని అయితే ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇలా మొత్తం టిక్కీస్ని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇదిగోండి టిక్కీస్ అన్నీ కూడా నేను ఈ విధంగా ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో టమాటా సాస్ నంచుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా టమాటా సాస్తో ఈ టిక్కీస్ని తింటే కనుక చాలా రుచిగా ఉంటుంది.
ఇదిగోండి చూసారు కదండి, broccoli టిక్కీని అయితే నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసాను. ఇవి మంచిగా కలర్ కూడా చాలా బాగా వచ్చాయి, మంచిగా ఫ్రై అయ్యాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఒక్కసారైనా broccoli ని టేస్ట్ చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ టిక్కీస్ని అయితే టమాటా సాస్తో తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి, వేడివేడిగా చాలా టేస్ట్ అనిపిస్తాయి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.